నమస్తే అండి అందరికీ. చాలా మందికి పోలి స్వర్గారోహణ అంటే ఏంటో, ఇంకా మనం దీపాలు ఎందుకు వదులుతామో అనే దాని గురించి అయితే తెలియటం లేదు. చాలా మంది శుక్రవారం పడింది కదా, ఆ రోజు polipadyami, మరి దీపాలతో పాటు పసుపు కుంకుమ కూడా నీళ్లలోని వదలడం అది మహాప్రాధం కింద భావిస్తున్నారు. అలాగే ఆ రోజు చేయకూడదు, మరి దాని తర్వాత రోజు చేసుకోవచ్చా అని కొంతమందికి డౌట్స్ అయితే వస్తున్నాయి. ఈ రోజు ఆ దాని గురించి క్లారిటీ అయితే ఇవ్వబోతున్నాను ఈ వీడియోలోని. అయితే karthikamasam మనం చేసింది ఎవరి కోసం? ఇంతకీ కార్తీక దామోదరునికి మనం చేస్తాం karthikamasam, లేదంటే శివుని కోసం ప్రతి నిత్యము కూడా దీపారాధన అయితే చేస్తాము. ఇంట్లోని, లేదంటే గుడిలోని, లేదా అంటే తులసి కోట దగ్గర, లేదంటే ఏ తటాకం దగ్గర, ఆ నూతి దగ్గర ఇలా మనం దీపారాధన అయితే చేసుకుంటూ ఉంటాం. అయితే polipadyami, పోలాల అమావాస్య అనేది మన ఆంధ్రప్రదేశ్లోని ఇదివరకట్లో వీడియో పెట్టాను, ఎవరైనా చూడకపోతే ముందు వీడియోలోనైతే చూడండి, ఇలాగే డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను. ఆ పోలి అనే ఆవిడ తను స్వర్గారోహణ అయితే చెందింది. ఆమె karthikamasam అంతా కూడాను కార్తీక దామోదరునికి భక్తి శ్రద్ధలతో పూజ చేయడం వలన బొందితో సహా స్వర్గానికి అయితే ఎగింది. అది కూడా శ్రీమన్నారాయణుని ఆజ్ఞతోని దేవదూతలు అయితే వచ్చి ఆమెను తీసుకుపోయారు. మరి మనం ఇక్కడ ఎవరికి చేస్తున్నట్టు? ఆ కార్తీక దామోదరునికా లేకంటే పోలిక? అదే సింపుల్ లాజిక్ అన్నమాట. మనము కార్తీక దామోదరునికే పూజ చేస్తున్నాము. కాకపోతే ఈ పోలి ఏ రకంగా ఆమె స్వర్గానికి ఏగిందో అలాగే మాకు కూడా మంచి బుద్ధిని ప్రసాదించి అదే విధంగా మమ్మల్ని కూడా స్వర్గానికి చేర్చు స్వామి అనుకుంటూ మనము దీపారాధన అయితే దీపాలని వదలడం అయితే చేస్తున్నాము. కాబట్టి మనము మన ఇంటి ఆడపిల్లని పంపిస్తున్నట్టు లేదా అనంటే మన పసుపు కుంకాలని వదులుతున్నట్టు అలాగా భావించకండి. మీరు దీపాలు వదులుతున్నది ఎందుకు అనంటే karthikamasam పూర్తిగాను ఎటువంటి ఆటంకం రాకుండా కార్తీక దామోదరుడు నిర్విఘ్నంగా మా దీపాలని పెట్టుకునేటట్టు చేశాడు. కనుక ఆఖరి రోజైనా ఈ రోజున కొంతమంది చేయని వారు ఉంటారు కదా, వాళ్ళు మూడు వందల అరవై ఐదు రోజులు దీపారాధన చేసినట్టు ఆ కట్టను పెట్టి దీపాలు అయితే వెలిగిస్తారు. కొంతమంది మూడు లేదంటే ఐదు, తొమ్మిది ఈ రకంగాను ఆ ఒత్తులను వేసి దీపారాధన అయితే చేసుకుంటారు మరి కొంతమంది. ఇక్కడ మనము అమావాస్యతోని కార్తీకం అయిపోతుంది కాబట్టి కొంతమంది అమావాస్య రోజున ఆ తెల్లవారుజామున అయితే వదులుకుంటారు. మరి కొంతమంది పాడ్యమి రోజున అంటే ఆ అమావాస్య కూడా పూర్తి చేసి మర్నాడు తెల్లవారుజామునే అంటే మార్గశిర పాడ్యమి నాడు అది పోల పాడ్యమి అని ఆవిడ పేరు పెట్టారు. గాని మనం చేసుకునేది మటుకు ఈ కార్తీకం పూర్తి అయిన సందర్భంగానే మనం అక్కడ చేస్తున్నాం కాబట్టి ఎటువంటి తప్పు అనేది ఉండదు. ఆ తర్వాత రోజు చేసుకున్నా మీరు తప్పనే వస్తుంది. మరి పాడ్యం రోజు చేయకుండాను విధియ నాడు చేస్తే ఎలా అక్కడ కుదురుతుంది చెప్పండి? అదనమాట. కాకపోతే ఇక్కడ శుక్రవారం వచ్చింది. ఎన్నోసార్లు ఇంతకు ముందు కూడా శుక్రవారాల్లో పడింది, అప్పుడు అందరూ వదిలేరు. మరి ఇప్పుడు కొత్త కొత్తగా ఇలాంటివి క్రియేట్ అయితే చేస్తున్నారు. దయచేసి ఎవరు నమ్మొద్దు. మనం ఎప్పుడు ఏదైతే పాటిస్తూ ఉన్నామో దాన్నే ఫాలో అవ్వండి. ఇక్కడ మనం దీపానికి బొట్లు పెడుతున్నట్టు, దీపాన్ని వదులుతున్నట్టు, ఒత్తిని వదులుతున్నట్టు, అదే విధంగా పోలి తల్లికి స్వర్గానికి దారి చూపిస్తున్నట్టు అని కూడా కొంతమంది చెప్తారు. కాబట్టి ఇది ఈ దీపారాధన ఆ రోజు మనం ఖచ్చితంగా ఆ రోజే చెయ్యాలి. సో అర్థం చేసుకోండి. ఎక్కువ ఆలోచించి మూఢభక్తిలోకి వెళ్ళిపోయి తప్పు తప్పుగాను వేరొక రోజుల్లో మరొక రోజు చెయ్యొచ్చా, చెయ్యాలి, ఆ లేదంటే మార్గశిర మాసంలో చేయకూడదు, అలాంటివేమీ పెట్టుకోకండి మనసులోని. మరి అమావాస్య గురువారం అత్యంత ప్రీతికరమైన రోజు లక్ష్మీ అమ్మవారికి. అలాగే మరి మార్గశిర మాసంలోని లక్షవారాలు శుక్రవారాలు కూడా ఇంపార్టెంటే. అలా అని మనం చేయకుండా ఉండిపోలేం కదా. మరి అది అర్థం చేసుకొని మీరు ఎప్పుడు మనం ఎలా చేస్తున్నామో, ఎప్పుడు ఏదైతే ఫాలో అవుతున్నామో దాన్నే ఫాలో అవుతూ చేసుకోండి. ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మనసులోని దుర ఆలోచనలు, ఇంకా ఎవరో ఏదో చెప్పారని నిజంగా అలా వదలడం వల్ల మనకి ఏదైనా అవుతుందేమోనని
ఆలోచన అయితే పెట్టుకోకండి. రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నవంబరు ఇరవై ఒకటో తారీఖున తెల్లవారుజామునే దీపాలను అయితే వదులుకోవాలి. ఏడు తర్వాత చేయకండి.
దేవుడి మీద విశ్వాసాన్ని, నమ్మకాన్ని, భక్తిని పెట్టుకోవాలి కానీ మూఢ భక్తిని చూపించకూడదు. సరేనా? మరి ఈ వీడియో మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఆ దేవుని అనుగ్రహం మనందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు.